హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా దేవాది దేవునికి కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకొనుచున్నాను. ఇక్కడున్న దైవజనులకు, ఈరోజు ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న కుటుంబ సభ్యులకు, కూడి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడాలని ఆశపడుతున్న సంగతులను కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన నాలుగు నుంచి తొమ్మిది వచనాల వరకు చూద్దాం. శ్రద్ధ.
వారు
వారు
అరణ్యమందలి
అరణ్య మందలి
ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి.
ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి,
నివాసపురమేదియు
నివాసపురమేదియు
వారికి దొరకకపోయెను.
వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను.
వారి ప్రాణము వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి,
ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదలో నుంచి వారిని విడిపించెను.
వారు ఒక నివాసపురము చేరునట్లు
వారొక నివాసపురము చేరునట్లు
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఎలయనగా ఆశగల ఆశగల ప్రాణమును
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆయన తృప్తిపరచుతున్నాడు.
ఇక్కడ రాయబడిన ఈ మాటలు నూట ఏడో కీర్తన నాలుగు నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తూ ఉన్నట్లయితే కనుక ఐదు రకాల స్టేజ్లు మనకు కనిపిస్తున్నాయి. ఎన్ని రకాల స్టేజ్లు? ఐదు స్టెప్పులు అనుకోండి, ఐదు రకాల స్టేజ్లు అనుకోండి. మొదట అక్కడ మనకు కనిపిస్తున్న ఒక మాట ఏంటంటే, వారు అరణ్య మందలి ఎడాలి త్రోవను తిరుగులాడుచున్నారంట. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నివాసపురం ఏది కూడా వారికి ఏం చేస్తలేదు, దొరకట్లేదు. ఈరోజు చాలా మంది కూడా ఇలాంటి ఒక పరిస్థితిలో ఉంటున్నారు. వారికి ఒక నివాసపురము, వారికి ఒక నివాస స్థలము దొరకట్లేదంట. ఇటు అటు అక్కడికి ఇక్కడికి ఎటెల్లా అర్థం కాని ఒక పరిస్థితిలో సొంత ఇంటి కోసం, నా మాట అర్థమవుతుందా? ఈరోజు ఈ కూడిక ఏర్పాటు చేయబడింది దేనికోసం? నూతన గృహ ప్రవేశ స్తుతి కూడిక. కాబట్టి ఈ మాటలు మనందరము కూడా ఈ గృహ ప్రవేశానికి సంబంధించి లేదా ఇంటికి సంబంధించి అన్వయించుకొని మనందరం చూద్దాం, ఆలోచిద్దాం. ఇక్కడ మనకి కొన్ని రకాల ప్రజలు కనిపిస్తున్నారు. ఏంటంటే గనక వారు తిరుగులాడుతున్నారంట. ఎందుకు? నివాసపురం ఏది వారికి దొరకక. రెండవ స్టేజ్ ఏంటంటే గనక కష్టకాలం మందు వారు ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తున్నారంట. మొదటిది తిరుగులాడుతున్నారు, రెండవది ప్రార్థన చేస్తున్నారు, మూడవది చక్కని త్రోవలో దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని ఏం చేస్తున్నాడంట? నడిపిస్తున్నాడంట. నాలుగవది ఇక్కడ మనకు కనిపిస్తున్న మాట, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఆశగల ప్రాణాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? తృప్తిపరుస్తున్నాడు. మేలుతో వారి ప్రాణాన్ని ఆయన నింపుతున్నాడు. అలాగున ఆయన వారిని నివాసపురమునకు చేర్చినందుకు గాను ప్రజలు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. నా మాట అర్థమవుతుందా? ఐదు రకాల స్టేజ్లను మనం ఇక్కడ చూస్తున్నాం. నివాసపురం ఏది దొరక్క తిరిగే ఒక స్థితి, కష్టకాలంలో దేవునికి ప్రార్థించిన ఒక స్థితి, ఆ తర్వాత దేవుడు ఆ ప్రార్థనలు ఆలకించి వారిని చక్కనైన త్రోవలో నడిపించే ఒక స్థితి, ఆ తర్వాత దేవుడు ప్రేమించి వారు కోరుకున్న రేవుకు, వారు ఆశపడిన ఆ నివాసపురమునకు, నివాస స్థలమునకు వారిని చేర్చిన ఆ స్థితి, ఆయన చేర్చినందుకు, కృపను చూపినందుకు, ఆశ్చర్య కార్యాన్ని జరిగించినందుకు వారు కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించే ఒక స్థితి. ఈరోజు దేవుని ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి కూడా ఈ కుటుంబము, శివమ్మ గారి కుటుంబము ఆ పలు రకాల చోట్లకు తిరిగి ఉండొచ్చు. ఆ అద్దిల్లని, ఈ అద్దిల్లని, అక్కడికని ఇక్కడికని, చోటు లేదని ఎటు పడితే అటు బహుశా ముందు తిరిగి ఉండొచ్చు. తర్వాత దేవునికి ప్రార్థించి ఉండొచ్చు. తర్వాత దేవుడు వారిని ప్రేమించి చక్కనైన త్రోవలో నడిపించి ఆ ఈ నివాసమునకు వారిని చేర్చాడు. అందుకుగాను ఈ కుటుంబం ఏం చేసిందంట? ఈరోజు దేవుణ్ణి స్తుతిస్తుంది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కూడికను ఏం చేసింది? ఏర్పాటు చేసుకుని ఉంది. కొన్ని రకాల నివాసాలను మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. సమయాన్ని బట్టి మీ పరిస్థితిని ఎరిగి కూడా మెలకువగలిగే క్లుప్తంగా ఈ వర్తమానాన్ని ముగించే ప్రయత్నాన్ని నేను చేస్తాను. కొన్ని రకాల నివాసాల గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకుగాను ఈరోజు ఈ వర్తమానానికి నివాసము అని ఒక టైటిల్ పెట్టుకుందాం. మన టైటిల్ ఏంటి ఈరోజు? నివాసము. మొదటి నివాసం ఏందయ్యా అంటే గనక ఇదే, మన శరీరాలు నివసించడానికి అవసరమైన ఇల్లు, గృహము. నా మాట మీకు అర్థమవుతుందా? అయితే ఈ నివాసము మనకు అనుగ్రహించేది ఎవరంట? దేవుడే. ఇలాంటి నివాసాలు కలిగి ఉండాలని అందరూ ఆశపడుతూ ఉంటారు. క్రైస్తవ సమాజంలో అయ్యా మనం ఈ భూమి మీద ఆస్తులు పోగేసుకోవడం అవసరం అంటావా? ఈ భూమి మీద సొంత ఇంటిని కలిగి జీవించడం అంత ప్రాముఖ్యం అంటావా అన్న ఒక ఆలోచన బహుశా మీలో ఉండి ఉంటే కూడా, అసలు సొంత ఇంటిని కలిగి ఉంటే కలిగే ఒక ప్రయోజనం ఏందో తెలుసుకుని మనం ముందుకు వెళ్ళే ప్రయత్నాన్ని చేద్దాం. ఆదిమ సంఘములో సంఘస్థులందరూ కూడా ఏం చేశారంటే కనుక వారి చర స్థిరాస్తులను అమ్మి ఏం చేశారంట? అపోస్తుల పాదాల దగ్గర పెట్టారంట.
ఆ పెట్టినందుకు గాను వారు నిరాశ్రయులు అవ్వలేదు. వారికున్న వారు నిల వారు తలదాచుకుంటున్న వారికున్న నివాసాన్ని కూడా వారు ఇచ్చేసి వారు నిరాశ్రయులుగా మారలేదు. ఐదు, నాలుగు, మూడు, రెండు అవసరానికి మించిన ఉన్న వాటన్నిటినీ చర స్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారంట. అలా పెట్టడాన్ని బట్టి సంఘమంతా కూడా సమిష్టిగా సమానంగా లేని వారికి కూడా నివాసాలు దొరికాయి, లేని వారు కూడా నివాసాల్లో నివసించగలిగారు, ఉన్నవారు పోగొట్టుకోలేదు. నా మాట మీకు అర్థమవుతుందా? నా మాట అర్థమవుతుందా? ఎందుకనయ్యా మనము ఈ నివాస స్థలములు ఈ రోజుల్లో కోరుకోవాలి లేదా కలిగి ఉండాలి? అందులో తప్పేమి లేదంటే గనక నువ్వు ఒక సొంత ఇంటిలో ఉండాలి అన్న ఒక ఆశను కలిగి ఉండాలి, ఎలాంటి తప్పు లేదు. అయితే కలిగిన దానికంటే, అవసరమైన దానికంటే అన్నీ కావాలనుకోవడం, అన్నీ నాకే రావాలనుకోవడం ఖచ్చితంగా అది సరైంది కాదు. కానీ ఒక చక్కని ఇంటిని కలిగి ఉండాలని ఆశపడడంలో, ప్రార్థించడంలో ఎలాంటి పొరపాటు లేదు. ఒకవేళ అలాంటి స్థితిలో మీరు ఎవరైనా ఈ మాటలు వింటున్న వాళ్ళు ఉన్నట్లయితే గనక మీరు ఏం చేయాలి? మొదటి స్టేజ్లో మీరు ఉన్నారని గ్రహించాలి. తిరుగులాడుతున్నారు, తర్వాత మీరు ఏం చేయాలి? ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు? చక్కనైన త్రోవలో. చక్కనైన త్రోవ అంటే షార్ట్ కట్ కాదు, ఒక లాటరీ లాగితో రావడమో, పక్కనుండి మోసం చేసుకుని లాక్కోవడమో, దొంగ కేసులు పెట్టుకొని ఇది నాదని చెప్పుకోవడమో చక్కనైన త్రోవ. నా మాట అర్థమవుతుంది? ఒకసారి చూద్దాం. నిర్గమకాండం పదమూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఒక మాట ఉంది. నిర్గమకాండం పదమూడవ అధ్యాయము ఆ
ఫరో ప్రజలను పోనీయగా
ఆ ఫిలిష్తీయుల దేశము ఆఖరిలో ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపించలేదు.
ఆ మార్గమున వారిని అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు
అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు
ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను.
ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించిన మాట ఉంది.
నడిపించెను.
అక్కడ ఫిలిష్తీయుల దేశము గుండా వెళ్లాల్సిన ఆ దారి దగ్గరదే అంట, సమీపమైనదే అంట. కానీ దేవుడు వారిని ఆ దారిలో నడిపించలేదంట. చుట్టూ దారియగు చక్కనైన మార్గముగా మనం ఆలోచించవలసిన ఎర్ర సముద్రపు మార్గములోనే దేవుడు వారిని నడిపించని ఉద్దేశించాడు, నడిపించాడంట. దేవుడు ఎప్పుడు ఏదో త్వరగా జరిగిపోయేట్టుగా మోసాలు చేయడానికో లేదంటే చెప్పడానికో కబ్జా చేసుకోవడానికో దేవుడు ఎప్పుడు ప్రేరేపించడు. దేవుడు అలాంటి మార్గములో నేను నడవాలని కోరుకోడు, నేను నడవమని చెప్పడు. కానీ చక్కనైన మార్గము అది చుట్టూ తిరగాల్సి వచ్చిన, దానికి ఎక్కువ సమయం పట్టినా, దానికి సుదూరమైన ప్రయాణం చేయవలసి వచ్చినా దేవుడు మనందరినీ అదే దారిలో నడిపించాలని ఆశపడతాడు. ప్రార్థన చేస్తూ తిరుగులాడుతున్నావు, ప్రార్థన చేస్తూ దేవుడు నేను ఏం చేస్తున్నా అంట? చక్కనైన త్రోవలో అది చుట్టూ తిరగాల్సి వచ్చినా గాని, అది దూరమైన మార్గమైనా గాని, దానికి ఎక్కువ రోజులు పట్టినా గాని, ఎందుకనయ్యా దేవుడు అలాంటి మార్గంలో నడిపిస్తాడంటే గనక అలాంటి త్రోవలోనే ఎర్ర సముద్రం నీ కోసం జీలిద్ది, అలాంటి త్రోవలోనే మన్నా ఉండిద్ది, అలాంటి త్రోవలోనే పూరేలు ఉంటాయి, అలాంటి త్రోవలోనే వెంబడించే బండ ద్వారముగా నీ దాహం తీరిద్ది, అలాంటి త్రోవలోనే మేఘస్తంభము, అగ్నిస్తంభము, తలకు నూనె తక్కువ కాకుండా, కాళ్ళకు వాపు రాకుండా, చెప్పులు అరిగిపోకుండా, ఏది తక్కువ కాకుండా నిన్ను పోషించే దేవుని ప్రేమ నీకు బయలుపరచబడింది చక్కనైన త్రోవలోనే. ఆ మాట అర్థమవుతుందా? తిరుగులాడుతున్నావు, నాకు కూడా ఒక సొంత నివాసం ఉంటే బాగుండని ఆశపడుతున్నావు. కష్టకాలం ముందు దేవునికి ప్రార్థన చేస్తావు, దేవుడు నిన్ను ఒక చక్కనైన మార్గంలో నడిపిస్తున్నాడు. అదొక మూడవ స్టేజ్. ఈ మూడవ స్టేజ్ లో ఆలస్యం అవ్వచ్చు, ఈ మూడవ స్టేజ్ లో చాలా దూరం నువ్వు ప్రయాణం చేయవలసి రావచ్చు, అది చుట్టూ దారి అవ్వచ్చు, పక్కనే వేరే వాడికి షార్ట్ కట్ లోనే సమీపంగానే చేరుకునే ఒక దారి ఉందని వాడు వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను మాత్రం ఆ మార్గం నడిపించాలనుకోవట్లేదు. నిన్ను చక్కనైన త్రోవలో ఆయన నడిపిస్తాడు, ఆయన చేరుస్తాడు. అప్పుడే అక్కడే ఆ మార్గంలోనే నీకు ఆయన ప్రేమ అవుద్ది, అర్థమవుద్ది. అలాగే ఒక షార్ట్ కట్ ని ఎంచుకుని వెళ్ళినట్లయితే కనుక నీ వెనకాలే అదే షార్ట్ కట్ లో ఫరో రాలేడా? నా మాట అర్థమవుతుందా? అదే షార్ట్ కట్ లో ఫరో రాలేడా? అదే షార్ట్ కట్ లో ఫరో వచ్చి తన సైన్యాన్ని వెంటేసుకొచ్చి నిన్ను మళ్ళీ ఐగుప్తుకి బానిసత్వానికి లాక్కొని పోలేడా? ఈ దారిలో, చక్కని దారిలో నువ్వు నడిస్తే నీ కోసం తెరవబడిన సముద్రము శత్రువును ఏం చేసిందంట? ముంచేసింది. ఈ శత్రువులు ఇక మీదట నీకు కనబడరు అని ఒక మాట నువ్వు వినగలగాలన్నా, ఈ శత్రువు ఇక మీద నీకు ఎప్పటికీ కనపడకుండా ఉండాలన్నా, వాడిని తరమకుండా ఉండాలన్నా, వాడి చేతికి నువ్వు చిక్కకుండా ఉండాలన్నా గానీ షార్ట్ కట్లు కాదు, సమీపమైన దారి కాదు, దేవుడు నడిపించిన చక్కటి దారిలోనే మనకది సాధ్యము. తిరుగులాడుతున్నాము, ప్రార్థన చేశాము, దేవుడు నడిపించే చక్కని దారిలో నడుస్తున్నాము. దేవుడు ఆయన కృపను బట్టి, ఆయన చేసే ఆశ్చర్య కార్యమును బట్టి ఆయన మనకి మేలు చేశాడు, ఆశకున్న ప్రాణాన్ని తృప్తిపరిచాడు, ఒక నివాసాన్ని మనకి ఇచ్చాడు. అప్పుడు నువ్వేం చేయాలి? మర్చిపోవాలా? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఐదు స్టేజ్లు మనము చదవబడిన మూలవాక్యంలో చూసాం. అందుకు నివాసం అనే వర్తమానములో మొదటిదిగా మనం ఏ నివాసాన్ని గురించి మాట్లాడుకున్నాం ఇప్పటి వరకు? ఆ రాయి మీద రాయి పేర్చి కట్టబడిన ఈ శరీరము నివసించడానికి ఆ అవసరమైన ఒక ఇంటిని గురించి మనం మాట్లాడుకున్నాము. నువ్వు ఇంటిని గురించి ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. మొదటి నివాసము ఈ ఇల్లు దేవుడు ఈ కుటుంబానికి ఇచ్చాడు. ఇలాంటి నివాసమే, నువ్వు ఆశపడుతున్న నివాసమే, నువ్వు కనిపెడుతున్న నివాసమే, నువ్వు ప్రార్థన చేస్తున్న నివాసమే దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఆశగున్న ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు, మేలుతో నీ హృదయాన్ని ఆయన నింపుతాడు. నువ్వు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఇలాంటి ఒక కూడికలు పెట్టుకునే రోజులు కూడా దేవుని జీవితంలోనికి తెస్తాడు. ఈ ఇంటిని బట్టి నువ్వు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుము. అయితే రెండవ నివాసం మనకు ఒకటి కనిపిస్తుంది. ఆ నివాసం ఏందని చూద్దాం. రెండవ నివాసము సమయాన్ని బట్టి త్వరగా నా మాటలు ముగించే ప్రయత్నం చేస్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో,
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను
శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగు
చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
ఎరుగుదము.
పలు రకాల కొన్ని విధములైన నివాసములను గురించి ధ్యానించే ప్రయత్నంగా మనం ఈరోజు ఈ వర్తమానాన్ని వింటున్నామైతే, మొదటిది ఈ ఇల్లు అని చెప్పబడిన మన శరీరం నివసించడానికి ఉపయోగపడే నివాసము. ఈ నివాసాన్ని నీకు ఇచ్చేది దేవుడే. ఈ నివాసాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించుము. రెండవదిగా ఇక్కడ చెప్పబడుతున్న మాట భూమి మీద ఈ గుడారమైన మన నివాసం అని మాట్లాడుతున్నాడు. దేని గురించి అయ్యా అంటే శరీరాన్ని గురించి. మొదటిదేమో ఇల్లు అయితే గనక, రెండవదేమో నీ శరీరము. ఈ శరీరం నివసించడానికి ఇల్లు కావాలి, నీ ఆత్మ నివసించడానికి ఈ శరీరం కావాలి. అర్థమవుతున్న మాట? అంతేకాదు కానీ ఇంకో మాట లేకుండా మనం చూద్దాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అసలు ఇలాంటి ఇంటిని ఇచ్చింది దేవుడే అని చూసాం. మరి ఈ శరీరాన్ని ఇచ్చింది ఎవరు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము ఎవరి వలన? దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని మీరు ఎరుగురా?
మీలోనున్న
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి ఏం చేయాలి? మీరు మహిమపరచండి. మొదటి సంగతి, మొదటి విషయము నివాసము అయితే గనక అదే నివాసము ఈ శరీరం నివసించే ఇల్లు అనే నివాసము. ఈ నివాసాన్ని నీకు ఇచ్చింది దేవుడే కాబట్టి దేవుణ్ణి స్తుతించుము. రెండవదిగా మనం చూస్తున్న నివాసము మన శరీరము. ఈ శరీరము నీకు ఎవరి వలన అనుగ్రహించబడింది? దేవుని వలన ఈ శరీరం అనే ఈ నివాసము, నీ ఆత్మ నివసించే ఈ నివాసము, ఈ శరీరము నీకేం చేయబడింది? అనుగ్రహించబడింది. కనుక నువ్వేం చేయాలి? ఈ శరీరంతో, ఈ నివాసంతో ఎవరిని మహిమపరచాలి? దేవుణ్ణి మహిమపరచాలి. నువ్వు నీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన దానవు, కొనబడిన వాడవు. మొదటి నివాసాన్ని ఈ కుటుంబం ఎంతో కొంత కష్టపడి ఎంతో కొంత వెల చెల్లించి కొనుక్కొని ఉండొచ్చు. దాన్ని ఇచ్చింది కూడా దేవుడే. ఈ రెండవ నివాసం అని చెప్పబడుతున్న ఈ శరీరాన్ని అనుగ్రహించింది కూడా దేవుడే. ఆయన దీన్ని కన్నవాడు, ఆయన మనల్ని కొన్నవాడు. విలువ పెట్టి ఆయన నిన్ను కొన్నాడు. ఆ విలువ ఆయన సిలువలో కార్చిన రక్తము, ఆ విలువ ఆయన కలువరి సిలువలో పెట్టిన ప్రాణము. ఆయన ప్రాణాన్ని దారపోసి ఆయన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు కార్చి నిన్ను కొన్నాడు. మీరు మీ సొత్తు కాదు. ఈ శరీరం ఎవరిదంట? దేవునిది. ఈ శరీరము నీకు అనుగ్రహించింది దేవుడు, ఈ నివాసము నీకు అనుగ్రహించింది దేవుడు. కనుక ఈ నివాసము ద్వారముగా ఈ